హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి ఏదైతే మనకి సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ ఉందో, సో అందులో కొన్ని కొత్త రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరైతే ఈ స్కీమ్ గురించి తెలుసుకోవాల్సిన విషయం, ఎందుకంటే ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ స్కీమ్ కంపల్సరీగా వేసుకోండి. సో that మీకు మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. అండ్ అలాగే పోస్ట్ ఆఫీస్ అంటే 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి, సో ఇందులో నేను Details అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో సో ఇన్వెస్ట్మెంట్ చేయడానికైతే ట్రై చేయండి. సో సేఫ్గా ఉంటుంది కాబట్టి ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ ఇంకా వీడియోస్ అన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ స్కీమ్ వచ్చేసి పర్టికులర్గా ఆడపిల్లల కోసం అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఇందులో ఏజ్ చూసుకున్నట్లయితే మనకు 0 to 9 years వరకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఒక ఫ్యామిలీ నుంచి మనము మ్యాక్సిమం 2 చిల్డ్రన్స్ వరకు ఇందులో మనము అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చండి. సో మినిమం చూసుకున్నట్లయితే 250 రూపీస్ ఇయర్లీ డిపాజిట్ అయితే ఉంది. మ్యాక్సిమం అయితే మనకు 1,50,000 వరకు చేసుకోవచ్చు 1 ఇయర్లో. అండ్ అలాగే ఇందులో ఏంటంటే మనకు ఒక అకౌంట్కి ఒక చైల్డ్కి ఒక అకౌంట్ మాత్రమే ఓపెన్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో కంప్లీట్గా మనకు టెన్యూర్ వచ్చేసి 21 ఇయర్స్ అయితే ఉంటుంది. బట్ మనం డిపాజిట్ చేసేదైతే ఓన్లీ 15 ఇయర్స్ మనం డిపాజిట్ చేయాలి. సో 6 ఇయర్స్ మనకి లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. సో 21 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే అమౌంట్ ఉంటుందో అది మొత్తం మనకైతే రిటర్న్ వస్తుందండి. సో ఇందుట్లో మనకి ఏంటంటే పార్షియల్ విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు అండి. 50% వరకు అయితే మనం విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అది కూడా మనకు అమ్మాయి చదువు కోసం కానివ్వండి, ఎడ్యుకేషన్ కోసం కానివ్వండి, లేకపోతే 18 ఇయర్స్ అయిన తర్వాత మనకు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము ప్రీమేచర్ క్లోజర్ చేసుకోవచ్చు అంటే క్లోజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇన్ కేస్ మన కండిషన్స్ కానీ బాగలేనప్పుడు, లేకపోతే ఆ చైల్డ్ ఎవరైతే ఉంటారో సో ఆ చైల్డ్ డెత్ అయినప్పుడు అయితే మనము క్లోజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు ఏంటంటే నేను ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను. సో ఇన్ కేస్ పర్ మంత్కి మనము 1000 రూపీస్ పే చేస్తే మనం ఎంత వస్తుంది, 2000 పే చేస్తే ఎంత వస్తుంది, అట్లా అని మీకు ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇన్ కేస్ మనము 1000 రూపీస్ పే చేసామనుకోండి, సో 15 ఇయర్స్కి మనం ఇన్వెస్ట్మెంట్ చేసేది కంప్లీట్గా వచ్చేసి 1,80,000 అవుతుంది. మనకి ఇంట్రెస్ట్ వచ్చేసి 374 అయితే వస్తుందండి. సో కంప్లీట్గా మనకు వచ్చేసి 21 ఇయర్స్ తర్వాత మనకు వచ్చేసి 5,54,000 అయితే వస్తుందండి. ఇన్ కేస్ కానీ మనము మంత్లీ మంత్లీ 2000 ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, పర్ ఇయర్కి అయితే 24,000 అవుతుంది కదా. సో కంప్లీట్గా 15 ఇయర్స్కి చూసుకున్నట్లయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన కంప్లీట్ అమౌంట్ వచ్చేసి 3,60,000 అయితే మనం 15 ఇయర్స్కి ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. సో మనకి ఇంట్రెస్ట్ వచ్చేసి 748 వస్తుంది. కంప్లీట్గా మనకు 11,08,000 రూపీస్ అయితే వస్తుందండి. సో మనకు చూసాం కదా, సో మంత్లీ అయితే మనం 1000 అయినా చేసుకోవచ్చు, లేకపోతే 2000 అయినా చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం ఇంత మినిమం అమౌంట్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది కాబట్టి సో 1000 2000 అయితే చేసుకోండి. ఇన్ కేస్ కానీ మీరు మ్యాక్సిమం ఒక 5000 అయినా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే సో మంత్లీ మనం 5000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మనం ఇన్వెస్ట్మెంట్ చేసే మొత్తం అమౌంట్ వచ్చేసి 15 ఇయర్స్కి అయితే 9 lakhs rupees అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసేది వస్తుంది 15 ఇయర్స్కి. సో మనకి ఇంట్రెస్ట్ వచ్చేసి 18,71,000 వస్తుందండి. సో టోటల్గా మనకు మెచ్యూరిటీ పీరియడ్లో వచ్చే అమౌంట్ వచ్చేసి 27,70,000 అయితే వస్తుందండి. సో చూసారు కదా, సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత అమౌంట్ అయితే ఎక్కువగా వస్తుంది. అండ్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు 8.2% అయితే ఉందండి ప్రెజెంట్గా అయితే మనకు. సో ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకు ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు, లేకపోతే సేమ్గా కూడా ఉండొచ్చు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు 8.2 అయితే ఉందండి. సో ఇది 100% మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి సో మ్యాక్సిమం మనకు ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీలో అయితే ఓపెన్ చేయడానికి ట్రై చేయండి. సో that మీకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో కుదిరితే 1000 2000 అయినా చేయండి, లేకపోతే 5000 అయినా చేయండి. సో మంచి అమౌంట్ అయితే మనకు రిటర్న్స్ వస్తాయి. So hope you understand. This is the information. Thank you. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కదా, ఎంత కొంతమందికి అయితే ఐడియా లేకుండా కొంతమంది ఉన్న వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. So hope you understand. Like చేయడం మర్చిపోకండి. And finally thank you. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.